హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం బొమ్మిడి చేపల కర్రీ ఎలా చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము, క్లీన్ చేసి. ఇప్పుడు ఇది మనము ఇందులో మట్టి ఉంటుంది, మనము వాటర్లో ఇలా వాటర్ తీసేసుకొని మనం వాటర్లో వేసి నానబెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము ఒక 5 నిమిషాలు పెట్టామనుకోండి వాటర్లో, ఇలా పెట్టుకుంటే చూడండి, ఇలా మనము ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నాం అనుకోండి, నానినాక మనకు మట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు శుభ్రంగా కడిగేసి మనం కర్రీ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెంతం కూర తీసుకున్నాము. మెంతం కూరని 2 సార్లు శుభ్రంగా కడిగి ఇలా వాటర్ వేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ఇందులో కూడా చాలా మట్టి అనేది ఉంది, మనం ఎంత కడిగినా మురికి అనేది బయటకు వచ్చేస్తుంది. అందువలన మనము కొద్దిసేపు ఒక 2 సార్లు కడిగినాక మనం ఇలా వాటర్లో వేసి పెట్టుకుంటే మనకు ఏదైనా డస్ట్ కానీ మట్టి కానీ ఏదైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ మనము కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం కదా, మనకు 2 స్పూన్ ఆయిల్ వేసుకుందాము. మనం ఇందాక బొమ్మిడి చేపలని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఇలా మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనము కర్రీ చేసేటప్పుడు ఇది పై నుండి వేస్తాం కదా, వేసేటప్పుడు విరగకుండా ఉంటుంది బొమ్మిడి చేపలు. ఫ్రెండ్స్, చూసారా ఎలా వేగాయి? ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనము అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకుంటున్నాం. మన దగ్గర ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి, మనమైతే వెల్లుల్లి వేసుకుంటున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ ఫ్రై చేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఏం వేసుకుందాం, ఉల్లిగడ్డ ముక్కలని వేసుకుందాం. ఆనియన్ వేసుకొని కలుపుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూన్ పసుపు వేసుకుందాం. టర్మరిక్ 1 స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్ వేగినాయి కదా, ఇప్పుడు మనం ఇందులో మెంతం కూర వేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇందులో ఆనియన్ వేగినాక మెంతం కూర వేసుకున్నాము. మనం మెంతం కూర అలానే వేసుకుంటున్నాము, కటింగ్ ఏం చేయట్లేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మెంతం కూర కర్రీ ఎలా రెడీ అవుతుంది. ఫ్రెండ్స్ చూసారా, మెంతం కూర వేసుకున్నాం కదా, దగ్గరకు అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో ఒక 3 టమాటాలను తీసుకున్నాము. టమాటా వేసుకుంటున్నాం, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారం వేసుకుందాము. 1 స్పూన్ కారం. మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, మనం తక్కువ తింటాం కదా, అందు గురించే 1 స్పూన్ వేసుకున్నాము. మనం కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దొడ్డుప్పు వేసుకుంటున్నాం 1 స్పూను. ఇప్పుడు కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత తీద్దాము. మన మెంతం కూర కర్రీ రెడీ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. మన మెంతం కూర కర్రీ రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మనం చేపలను వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. చేపలను వేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. మన recipe రెడీ అయినట్టే. దగ్గర కాగానే ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, మనం మెంతం కూర బొమ్మిడి చేపల కర్రీ రెడీ అయింది. ఇది షుగర్ పేషెంట్కి చాలా మంచిది మెంతం కూర. మనం వారానికి ఒకసారి కంపల్సరీ తినాలి. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మన మెంతం కూర బొమ్మిడి చేప కర్రీ రెడీ. ధన్యవాదాలు.